కానీ బిగ్ బాస్ అంటే కూడా తెలుగే కదా మనం ఇంగ్లీష్ ఎక్కడ కూడా మాట్లాడొద్దనే అంటాడు బిగ్ బాస్ వేరే లాంగ్వేజ్ కూడా మాట్లాడొద్దు అని అంటారు మళ్ళీ మీరు ఇంత చక్కగా తెలుగు మాట్లాడేది టెలికాష్ కూడా కాలేదు అంటున్నారు మీరు ఏదైతే చేశారో పాట ఏదైతే పాడారో అసలు మీరు అక్కడ బిగ్ బాస్ అగ్ని పరీక్ష ప్లాట్ఫామ్కి వెళ్ళిన తర్వాత అక్కడ సెటప్ కి వెళ్ళిన తర్వాత మీరు ఏం గమనించారు అంటే మీ అనుభవ ప్రకారం ఎన్నో స్టూడియోస్కి వెళ్ళారు మీరు ఎన్నో చూశారు కదా ఇక్కడ కి వెళ్ళినప్పుడు ముగ్గురు జడ్జెస్ అక్కడ కూర్చొని ఇక్కడ యాంకర్ శ్రీముఖి కూర్చున్న తర్వాత ఏం గ్రహించారు మీరు అక్కడ ఆ స్టేజ్ మీద త ఇప్పుడు నిజమైన జీవితంలో ఒక క్యారెక్టర్ ఉన్న మనిషి బయట ఎట్లా ఉంటాడో లోపల ఎట్లా ఉంటాడు బయట ఎట్లా ఉంటాడో లోపల కూడా ఆ తారీఖంగానే ఉండాలి అనే ఉద్దేశంతోనే పోయింది నర్సే తాత అంటే ఒక పాటగాడు మాటగాడు ఆటగాడు ఆ నర్సే తాత ఈ బిగ్ బాస్ షోలో పోయినాక ఏంది ఈయన అంత మారిపోయిండు ఈయన ఇంకా వేరే వేరే కథలు చేస్తుండేది అనేది కాకుండా నేను ఇట్లా సమాజాన్ని ప్రేమించిన సమాజ సేవ చేసిన ప్రజల కోసం పాటలు పాడిన ప్రజల ప్రాణాలను బతికించిన తాత ఓ గుంటూరు జిల్లా వేమూరు మండలంలో చెంచయ్య అనే మనిషి నాదొక రైతు పాట విని బతికినా మీ పాట విని ఓకే బతికిండు అయితే నాకు ఫోన్ చేసి ఇట్లా మీ పాట తోటి నేను బతికినా అన్నాడు అప్పుడు నాకు ఏమనిపించింది అంటే అరే ఈ బిగ్ బాస్ అనేది కొంచెం పెద్ద వేదిక కదా ఇట్లా ఎక్కువ నర్స తాత పాటలు ఇంకెక్కువ జనాల్లోకి వెళ్ళడానికి పోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఇట్లా నేను పోదామన్న ఆలోచన కానీ అక్కడ నేను కనిపెట్టింది ఏంటంటే వాళ్ళకి ఉండాలి చెప్పనా అంటే వాళ్ళ పైన కూర్చున్న జడ్జీలు ఏం కోరుకుంటున్నారు అనేది ఇప్పుడు ఎట్లా మాటకు మాట ఇప్పుడు నువ్వు వచ్చినావు నా కాడికి అవును నువ్వేమని వచ్చినావు నరసయ్య తాతతో ముచ్చిన పెడదా అని వచ్చినావు ఏం పిలగా నేనే ఏం పిలగా ఏ పొద్దుగా నీ పిల్లలతో పంచాయతీ పెట్టుకొని ఆ ఇంటికి ఇంటికి ఈ ఇంటికి ఆ ఇంటికి తిరుగుతున్న బాట ఏ నీ నీ తనిఖేనా నీ పద్ధతినా ఏం ఇవ్వాలని చేస్తున్నావు నువ్వు పట్నం వచ్చి వద్దొద్దంటే నువ్వు పిల్లలు ప్రేమించి పేలి చేసుకుని నువ్వు పట్నం అని అడుగు నేను ఉద్ధరిస్తా సత్తా అది దేని వచ్చిన ఏం చేస్తావు నువ్వు కదా పని శీత నువ్వు అంటే అంటే కోపం వస్తుంది ఇట్లా అంటే ఎంతసేపు చెప్పు వాళ్ళకు అక్కడ కావాల్సింది అర్థమైంది కదా అంటే మాటకు మాట జుట్టుకు జుట్టుకు అది మనకు కూడా వస్తుంది కదా రాదా ఇప్పుడు ఇంకోటి సరసాలు అలా రొమాన్సులు ఆట సరసాలాట ఆట సరే ఇది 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 మనకు రాని విద్య నేను అన్ని చూసుకుంటా ఏకుంటా లోక జ్ఞానంతో నాగరికత తెలుసుకొని బ్రహ్మాండంగా గొర్రెల కాపరి అనేటోడు ఇవాళ ప్రాణాలను బతికించినోడు ఒక గొర్రెల కాపరి కేసీఆర్ ప్రగతి భవన్ కోట దాటినోడు నా పాటకు కేసీఆర్ పిలిపించాడు కానీ బిగ్ బాస్ బిగ్ బాస్ వాళ్లకు నా పాట ఎందుకు అలా పనిచే సరే నేను బిగ్ బాస్ అంటే బిగ్ బాస్ లో ఎవరైతే ప్రోగ్రామ్ జడ్జిగా ఉన్నారో న్యాయ నిర్ణేతలుగా వాళ్ళకి అసలు ఏ మాత్రం అవగాహన కూడా లేదు ఓకే తద్దినకా దిద్దినక బి బీరన్నా మన రాత మారిందిరేళ్ల ఏళ్ళ బరువంతా దించిండు కేసీఆారుస్తుండూ ముందు జోరు పండుగ చేద్దాము రో డెల్యము కళ్యం సవ్యత్వం గడుదాము గొల్ల కురుమా సంఘం ఈ ఎల్లా లోకాలు తిరిగే గొల్ల కురుమల కోసము ఎవరాలోచించలేదు గోసవడ్డ మన కోసం పండుగ వెన్నెల్లాంటి నిండు గుణమున్నోడు ముఖ్యమంత్రి కేసీఆర్ ముందు చూపు ఉన్నోడు డెబ్బై ఐదు శాతము సబ్సిడీ ఇస్తాడా ఇరవై ఐదు శాతానికి వడ్డీ కూడా లేదా గొల్లము గీత పాటవాడితే కేశరావే మూడు రోజులు కలవరించి నర్సయ్య నర్సయ్య అని కలవరించి పిలిపి కానీ ఇవి మీకు వీళ్ళకి నచ్చలేదు ఇంకొకటి మీరు అది పెట్టుకొని కూడా వేలాడారు కదా నాకు పాపం అనిపించింది అంటే అది చేస్తే కూడా మనసులో ఫేస్ లో మనకు అర్థమైతుంది ఒక మనం కాబట్టి ఒకరు ఎట్లా ఉన్నారు ఎట్లా మాట్లాడారు నీకు ఇష్టంతో అది అది చెప్పు అయితే టాస్కులు ఉంటాయి గేమ్లు ఉంటాయి అంటే మీరు ఏ టాస్క్ ఇచ్చినా ఆడతా ఏ గేమ్ ఇచ్చినా ఆడతా అని అన్న వాళ్ళు ఏం చేసిర్రే ఇక పొమ్మన లేక పొగబెట్టినట్టుగా పొమ్మన లేక పొగబెట్టినట్టుగా అగో ఎగిరి ఎగిరి అది అందుకోని ఊగులాడు ఊగులాడు ఊగులాడుకుంటా నువ్వు మాట్లాడాడు అబ్బా ఇన్ని కథలే సరే ఎంత దూరం వచ్చినా కదా నేను ఇప్పుడు ఇట్లాంటివి మనము వాళ్లకు నాణ్యం అయితే మనం యూరియా బస్తాను పోసిన వాళ్ళమైతుంది దుడ్డుగా గొడవంట ఉరుల పెట్టిన వాళ్ళమైతే కాళ్ళకు చెప్పులు లేకుండా ఎరువు మీద దునికి ఉరికిన వాళ్ళం అయితే ఇది వల్ల లెక్క మనకు అనుకున్న పోయినా రప్పునది ఎగిరినా అందుకున్నా ఉయ్యాలు మాట్లాడి ఆ కానీ అట్లా మాట్లాడుకుంటా అంత చేపించినాక ఇగో నువ్వు నీలో లోపం ఉంది నీలో గిది తప్పు ఉంది నువ్వు గిది అనడానికి నువ్వు గిది చేయలేదు నువ్వు దీనికి పనికిరావు అది అట్లా అనాలి ఏ కారణం లేకుండా అంతేగా ఏ కారణం లేకుండా మళ్ళీ నీ పాట బాగుంది ఇప్పుడు అప్పుడు ఏం పాట వాడిని అంటే ఆ నేను అలా ఎళ్ళకన్నా కదా గుంటూరు జిల్లాలో ఒక రైతు ఒక చెంచే అనే ఒక మంచి అది నీ వార్త విన్నా ఈ వన్యప్రాణులు మేతకు బాసేనే అన్న లేవని పల్లె తల్లి ఇవన్నీ సిన్న మాయే రైతన్న నీ అని బిడ్డలా జీవితం అంతా మాయే రైతన్న కంట నీరు పంట పొలము కుమిలి కుమిలి ఏడ్చే రైతన్న చెప్పలేని బాధతోటి కుప్ప కూలినావన్నా చిన్నా ఇంకో ఈ పదానికి ఈ చరణానికి తాత ఆయనే ఆత్మహత్య చేసుకుంటాడు బస్సులో పోతుంటే ఎవరో ఆయన సోభతగాడు వాట్సాప్ లో పంపిస్తే చూసి బతికి నాకు ఫోన్ చేసి మా ఇంటికి వచ్చి సన్మానం పంజిపోయింది మరి ఈ ఈ పాట అంటే ప్రజల ప్రాణాలను కాపాడే ఒక పాటకానికి మీరు ఆడ మరి అట్లా చెప్పాలి కదా అంటే ఇది ప్రజలలో ప్రజల ప్రాణాలను కాపాడే పాటకు ఇంట్లో ఛాన్స్ లేదు అని చెప్పాలి చెప్పాలి కదా కారణం ఉండాలి కదా మనిషిని వెనక పంపిస్తుండే అంటే ఒక కారణం ఉండాలి కదా ఏ కారణం లేకుండా మళ్ళీ నీ పాట బాగుంది మీరు ఇన్నరో ఇల్లదో నీ పాట బాగుంది కానీ మీరు బిగ్ బాస్ హౌస్ లోకి వదుగుతారో వదుగురో నాకు డౌట్ఫుల్ గా ఉంది అని ఏమో బిందు మాధవ మీరు మీట్ అవుతారో లేదో తాత అని ఏమో అభిజిత్ అంటాడు నవదీప్ ఏమన్నాడు నవదీప్ కూడా గారు ఏమాట మీరు హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి